నమస్తే, ఉదయ్ న్యూస్ కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని శివనామ స్మరణతో భక్తులతో కిక్కిరిసిన శైవ క్షేత్రాలు. శివయ్యకు ప్రత్యేక పూజలు, అభిషేకాలు. ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు. మహిళా ప్రజాప్రతినిధులు, అధికారులకు ఆటల పోటీలు, విజేతలకు బహుమతులు అందచేత. డీఎస్పీ బాలసుందర్రావు ఆధ్వర్యంలో కేంద్ర బలగాలు ఫ్లాగ్ మార్చ్. రానున్న సార్వత్రిక ఎన్నికల సందర్భంగా శాంతి భద్రతలపై ప్రత్యేక దృష్టి. ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న దర్శి వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి. దర్శిలో ఎన్నికల ప్రచారం చేపట్టిన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి ప్రకాశం జిల్లా పొదిలిలోని నిర్మా మహేశ్వర స్వామిని దర్శించుకున్నారు. శ్రీ పార్వతీ సమేత నిర్మ మహేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వచ్చిన ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డిని ఆలయ అర్చకులు ఆలయ సాంప్రదాయాల ప్రకారం ప్రత్యేక ఆహ్వానం పలికి స్వామివారి వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి తీర్థ ప్రసాదాలను మాగుంటకు అందజేశారు. స్వామివారి దర్శనం అనంతరం మాగుంటతో ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారని ప్రశ్నించిన మీడియాతో నేను ప్రస్తుతం ఏ పార్టీలో లేను అని, కొన్ని రోజులు అలా ఉండనియండి అని సమాధానమిచ్చారు. అయితే మాగుంట ఆలయంలోకి ప్రవేశించినప్పటి నుండి తిరిగి వెళ్లే వరకు టీడీపీ నాయకులు ఆయన వెంట ఉన్నారు. టీడీపీ నాయకులు కలిసి కరచాలనం చేశారు. మాగుంట మాట్లాడిన తీరు మరింత ఊహాగానాలకు తెరలేపింది. అటు వైసీపీలో లేక ఇటు టీడీపీలో చేరక మాగుంట వ్యూహం అర్థం కాక మాగుంట అభిమానులు మల్లగుల్లాలు పడుతున్నారు.
అందరికీ నమస్కారాలు. మొదటిగా మహాశివరాత్రి పండుగ సందర్భంగా మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేక మీకు శుభాకాంక్షలు కూడా తెలపటం అనేది ఆనందంగా ఉన్నది. ఈరోజు పొదిలి పట్టణంలో మహాశివరాత్రి సందర్భంగా జరుగుతున్న నిర్మా మహేశ్వర దేవాలయంలో చాలా మంచి పూజా కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. వేలాది మంది భక్తులు. ఆ తర్వాత మిట్టపాలెం అనేది ఒక కార్యక్రమంగా పెట్టుకుని ప్రతి సంవత్సరం జరుగుతుంటుంది.
ప్రతి ఒక్కరికి ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న వారందరికీ కూడా, ప్రకాశం జిల్లాలో ప్రజలందరికీ కూడా ఆ శివయ్య స్వామి అష్ట ఐశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు కూడా ప్రసాదించవలసిందిగా మాగుంట కుటుంబం తరఫున నేను ప్రత్యేకంగా వారందరినీ ప్రార్థిస్తున్నాను. Thank you.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఎంపీపీ కామూరి అమూల్యను మరియు జలజీవన్ డివిజన్ కోఆర్డినేటర్ ముతహార్ సుల్తానాలను కొమరోలు మహిళా దర్జీలు ఘనంగా సత్కరించారు. ప్రకాశం జిల్లా కొమరోలులో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా స్త్రీ శక్తి టైలరింగ్ సెంటర్ నిర్వాహకులు ఎంపీపీ కామూరి అమూల్యను Jal Jeevan mission division coordinator Mutahar సుల్తానాలను ఘనంగా సన్మానించారు. స్త్రీ శక్తి టైలర్ సెంటర్ నిర్వాహకులు నూర్జహాన్ బేగం, సబికా కౌసర్, రమీజాల ఆధ్వర్యంలో శాల్వా పూలమాలతో ఎంపీపీని జలజీవన్ మిషన్ డివిజన్ కోఆర్డినేటర్ను ఘనంగా సత్కరించారు. అనంతరం ఇద్దరు కేక్లను కట్ చేశారు. ఈ సందర్భంగా ఎంపీపీ కామూరి అమూల్య మాట్లాడుతూ మహిళలందరికీ ముందుగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రతి ఒక్క కుటుంబంలో మహిళలు ఆర్థిక ప్రగతి సాధించి కుటుంబాన్ని సంతోషంగా ఉంచుకునేలా ముందుకెళ్లాలని ఆమె ఆశాభావం వ్యక్తం చేశారు. స్త్రీ శక్తి టైలరింగ్ సెంటర్ వారిని అభినందించారు. ఇదిలా ఉండగా మరో కుట్టు మిషన్ కేంద్ర నిర్వాహకురాలు కాల్వ అంజలి ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కేక్ కట్ చేసి మహిళలు శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ కేంద్రానికి ముఖ్య అతిథిగా జెడ్పీటీసీ సారే వెంకటనాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మహిళలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. జీవనోపాధి కోసం మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లను ఏర్పాటు చేస్తానని, ఆర్థికంగా ఆదుకుంటానని మాట ఇచ్చారు. ఈ రెండు కార్యక్రమంలో మహిళా కుట్టు మిషన్ల శిక్షణ నిర్వాహకులు మరియు మహిళలు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీశక్తి కుట్టు మిషన్ కార్యక్రమానికి నన్ను ఇంత గొప్పగా ఆహ్వానించిన రజక గారికి, వాళ్ళ టీంకి, ఇక్కడ ఉన్న ప్రతి టైలరింగ్ శిక్షణ తీసుకుంటున్న ప్రతి ఒక్క మహిళకి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మీరు ఈ సృష్టికి మూలం మహిళ, మహిళ లేనిదే మనుగడ లేదు. అలాంటి మహిళకు ఈరోజు మనం జరుపుకుంటున్నామంటే చాలా సంతోషంగా ఉంది. ఇంకా చైతన్యం రావాలి. ఎందుకంటే ఈరోజు మహిళలు ఎక్కడ గౌరవించబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారు. ఆ కుటుంబంలో కూడా సుఖ సంతోషాలు వెదజల్లుతాయి. ఈరోజు పురుషులతో సమానంగా అన్ని రంగాల్లో ఈరోజు మహిళలు ముందున్నారంటే ఈరోజు మహిళలకి ఎక్కడ ధైర్య సాహసాలతో అంతరిక్షంలో కూడా వెళ్ళేదానికి వెనుకాడట్లేదు. అంటే ఇంత గొప్ప శక్తి, ఆది పరాశక్తిలాగా ఈరోజు మహిళ అన్ని రంగాల్లో ముందుకు వెళ్తుంది. ఈరోజు మన కొమరోలు మండలంలో ఈ స్త్రీశక్తి కుట్టు మిషన్ కార్యక్రమంలో మహిళలకు తోడ్పాటుగా కుటుంబానికి అభివృద్ధి మార్గంలో పోషణకై ఈరోజు శిక్షణ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే మహిళల దినోత్సవం రోజు ఈరోజు కుటుంబంలో పురుషుడికి ఒక జీతం అయితే ఇప్పుడున్న ఖర్చులకు సరిపోదు. అలాంటిలో ఈరోజు పురుషులకి తోడ్పాటుగా ఈరోజు శిక్షణ అందిస్తున్న రజియా వాళ్ళ టీంకి, ఇక్కడున్న శిక్షణ తీసుకున్న ప్రతి ఒక్కరికి, అన్ని కులాలకు మతాలకు ఈరోజు ఆదర్శం. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమం వాళ్ళకి ఈరోజు మన చేతిలో ఒక పని ఉన్నప్పుడు మనము దేనికి భయపడకూడదు. ఈరోజు చిన్న చిన్న విషయాలకి సూసైడ్ చేసుకోవడం, ఆర్థికంగా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అది ఒక క్షణిక ఆవేశంలో ప్రాణాలు కోల్పోతున్నారు. కానీ మనం ఎందుకు చేయలేం? ఈరోజు మనం కష్టపడితే సాధించలేనటువంటిది ఎటువంటిది ఏదీ లేదు. మనం ధైర్యంగా వెలగాలి. ఈ సమాజం కూడా మహిళలకి అన్ని రంగాల్లో ముందుండేదానికి అవకాశం ఇవ్వాలి. ముందుగా.
శాంతి భద్రతలకు ఎటువంటి విఘాతం కలగకుండా ప్రజలు స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు ప్రజల భద్రతకు భరోసా కల్పించేలా పోలీసులు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో డీఎస్పీ బాలసుందరరావు ఆధ్వర్యంలో కేంద్ర బలగాలు ఫ్లాగ్ మార్చ్ చేస్తూ త్వరలో జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు కట్టుదిట్టమైన బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారని ప్రజలకు అవగాహన కల్పించారు. రానున్న ఎన్నికల కోసం పోలీసులు కేంద్ర బలగాలు సంసిద్ధంగా ఉన్నామని, ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు సాగేలా అవసరమైన ముందస్తు చర్యలు తీసుకుని ఇప్పటికీ కీలక పాయింట్లపై నిఘా పెట్టి తనిఖీలు ముమ్మరం చేస్తున్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ సుందరరావు మాట్లాడుతూ పట్టణంలోని RTC bus stand, 7 hills, Dornala bus stand, Kambam centre, court సెంటర్లలో కేంద్ర బలగాలు ఫ్లాగ్ మార్చ్ చేసినట్లుగా తెలియజేశారు. ఎన్నికల పట్ల ప్రజల్లో ఎలాంటి అపోహలు తావు లేకుండా పోలీసులు కట్టుదిట్టమైన చర్యలు చేపడుతున్నట్లు అవగాహన కల్పించారు. ప్రజలు తమ ఓటు హక్కును స్వేచ్ఛగా పోలింగ్ కేంద్రాలలో వినియోగించుకునేందుకు తగిన పోలీస్ సిబ్బంది సిద్ధంగా ఉన్నారని ప్రజలకు అవగాహన కల్పించినట్లు తెలిపారు. మార్కాపురం డివిజన్లో ఎలాంటి ఘర్షణలకు తావు లేకుండా ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగేందుకు గట్టి చర్యలు చేపట్టినట్లు తెలిపారు. శాంతి భద్రత పరిరక్షించుటలో పోలీసులకు ప్రజలు సహకరించాలని పిలుపునిచ్చారు. సార్వత్రిక ఎన్నికలను ప్రశాంతయుతంగా నిర్వహించేందుకు ప్రజలందరూ సహకరించాలని, అసాంఘిక శక్తులకు సహకరించవద్దని కోరుతున్నారు పోలీసులు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వ్యక్తుల వివరాలు, అసాంఘిక చర్యలకు పాల్పడే వారి సమాచారం అందించాలని ప్రజలకు కోరారు. ఈ కార్యక్రమంలో సిఐ వెంకటేశ్వర్లు, పట్టణ ఎస్ఐలు అబ్దుల్ రెహమాన్, సువర్ణ రూరల్ ఎస్ఐ వెంకటేశ్వర్ నాయక్, కేంద్ర బలగాలు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలోని పలు శివాలయాల్లో మహాశివరాత్రి పండుగ పర్వదినాన్ని భక్తులు ఎంతో నియమ నిబంధనలతో, ఉపవాసాలతో శివక్షేత్ర దర్శనాలను కనువిందుగా భక్తులు దర్శించుకున్నారు. కేతగుడిపి గ్రామంలో వెలిసిన శ్రీ కేదారేశ్వర స్వామి ఆలయంలో ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులరెడ్డి తనయుడు మాగుంట రాఘవరెడ్డి స్వామివారికి ప్రత్యేక పూజలతో లింగనాథునికి అభిషేకాలు నిర్వహించారు. తర్లుపాడులోని శ్రీ నీలకంఠేశ్వర స్వామి దేవస్థానం, శ్రీ వీరభద్ర స్వామి దేవస్థానాలలో కూడా స్వామివారికి ఉదయం గణపతి పూజ, పుణ్యాహవచనంతో పాటు ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. ముందుగా కేదారేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వచ్చిన మాగుంట రాఘవరెడ్డి దేవస్థాన ప్రెసిడెంట్ సిరసనగండ్ల సుబ్రహ్మణ్యం, గ్రామ సర్పంచ్ దూదేకుల పెద్దమస్తాన్ దేవస్థానం తరపున పూలమాలలు వేసి ఘన స్వాగతం పలుకుతూ దేవస్థానంలోకి తీసుకువచ్చారు. భక్తులు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు తర్లుపాడు ఎస్ఐ వేముల సుధాకర్ పర్యవేక్షణలో పోలీస్ సిబ్బంది కట్టుదిట్టమైన భద్రత చేపట్టారు. ఈ సందర్భంగా శ్రీ కేదారేశ్వర దేవస్థాన ప్రెసిడెంట్ సిరసనగండ్ల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ గ్రామంలో వెలిసిన కేదారేశ్వర స్వామి ఎంతో ప్రసిద్ధివంతమైన రూపుడని, ఈ దేవస్థానానికి ఎంతో మంది భక్తులు దర్శించుకునేందుకు రావడం జరుగుతుందన్నారు. ఈ కేదారేశ్వర స్వామి ఆలయంలో లింగరూపుడై పరమశివుడు భక్తులకు దర్శనమిస్తాడని, ఇక్కడ పూజలు చేసుకున్న ప్రతి ఒక్కరికి అష్టైశ్వర్యాలతో వారి కుటుంబాలు నిండు నూరేళ్లు ఉంటాయని భక్తుల ప్రగాఢ నమ్మకంతో ఈ దేవస్థానానికి విశేషంగా భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుందని తెలియజేశారు. ప్రతి ఏడాది మహాశివరాత్రి పండుగను పురస్కరించుకుని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించుకునేందుకు భక్తులకు ఎలాంటి ఆటంకాలు కలగకుండా దేవస్థాన కమిటీ మరియు గ్రామ ప్రజల సహకారంతో ఎంతో శోభాయమానంగా స్వామివారి పూజలతో పాటు కళ్యాణం నిర్వహిస్తున్నామని వివరించారు. పలువురి ఆర్థిక సహాయాలతో వచ్చే భక్తులకు దేవస్థానం నందు ఉచిత అన్నదాన వితరణ కార్యక్రమం కూడా అందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ దూదేకుల పెద్దమస్తాన్, ఆమంచి పిచ్చయ్య శర్మ, శివాలయం ధర్మకర్త Nerella Venkatakumar, Veerabhadraswamy single trust chairman Nerella Sambasivarao, గ్రామ పెద్దలు, భక్తులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా దర్శి పట్టణంలోని పొదిలి రోడ్లోని 6వ వార్డులో నిర్వహించిన మన దర్శికి మన శివన్న కార్యక్రమానికి అపూర్వమైన స్పందన లభించింది. 6వ వార్డులో అడుగుపెట్టిన దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి అంగరంగ వైభవంగా పూలమాలలతో ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా బూచేపల్లి మాట్లాడుతూ సంక్షేమ పాలన జగనన్న ఆధ్వర్యంలో సాగుతుందని, మళ్లీ సీఎంగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలని, దర్శిలో గత కొన్ని సంవత్సరాల నుండి బూచేపల్లి కుటుంబం ఎన్నో సేవా కార్యక్రమాలు ప్రజలకి, వైసీపీ నాయకులకు చేస్తున్నామని, మరలా ఎమ్మెల్యేగా జగనన్న మాకు అవకాశం కల్పించారని, ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించాలని, దర్శి నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పథంలో నడిపిస్తానని ప్రతి గడపకు తిరిగి ఓటు అభ్యర్థించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రతి గడపకు తిరిగి వివరించారు. ఈ కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్లు, సర్పంచ్లు, ఎంపీపీలు, వైస్ ఎంపీపీలు, రాష్ట్ర డైరెక్టర్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా త్రిపురాంతక పుణ్యక్షేత్రంలో కొలువైయున్న శ్రీ పార్వతీ త్రిపురాంబ సమేత త్రిపురాంతకేశ్వర స్వామి అమ్మవార్లకు ఆలయ ప్రధాన అర్చకులు విశేష పూజలు చేశారు. మహాశివరాత్రి పండుగ సందర్భంగా ప్రకాశం జిల్లా త్రిపురాంతకంలోని కుమారగిరి కొండపై స్వయంభుగా వెలిసిన శ్రీ పార్వతీ త్రిపురాంబ సమేత త్రిపురాంతకేశ్వర స్వామి మరియు శ్రీమద్ బాల త్రిపుర సుందరీదేవి ఉభయ దేవాలయాలు వేలాది మంది భక్తులతో హరహర మహాదేవ శంభో శంకర అనే నామస్మరణతో ఆలయాలు మారుమోగాయి. ముందుగా స్వామి అమ్మవార్లకు కర్పూర నీరాజనాలను సమర్పించి ప్రత్యేక పూజలను చేశారు. వచ్చిన భక్తులను ఆలయ ప్రధాన అర్చకులు విశ్వం నారాయణ శాస్త్రి, ప్రసాద్ శర్మలు ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలను అందించారు. మహాశివరాత్రి మహోత్సవాల సందర్భంగా త్రిపురాంతక క్షేత్రంలోని అన్నదాన సత్రాల నిర్వాహకులు సత్రాల వద్ద అన్నదాన కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు.
స్వామి అమ్మవారిని దర్శించే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ కార్యనిర్వహణ అధికారి ఈదుల చంద్రకేశవరెడ్డి, ఆలయ పాలక మండలి చైర్మన్ ఇమిడిశెట్టి వెంకట సుబ్బారావులు ప్రత్యేక ఏర్పాట్లను చేశారు. ఆలయ పరిసర ప్రాంతాలలో భక్తులు రద్దీగా ఉన్న ప్రదేశాలలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రభుత్వ వైద్య శాఖ అధికారులు మెడికల్ క్యాంపులను నిర్వహించారు. మహాశివరాత్రి మహోత్సవాల సందర్భంగా మొక్కులు తీర్చుకునేందుకు దాతలు ఆలయ పరిసర ప్రాంతాలలో అన్నప్రసాదాలు, మజ్జిగ ప్యాకెట్లు, మంచినీటి పానీయములను ఉచితంగా అందజేశారు. ఈ మహోత్సవాలలో భక్తుల రద్దీగా ఉండడంతో పోలీసు యంత్రాంగం పటిష్టమైన భద్రత ఏర్పాట్లను చేసి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పోలీస్ బందోబస్తుతో భద్రతా ఏర్పాట్లను ఘనంగా నిర్వహించారు. అన్నదాన సత్రాల వద్ద విద్యుత్ కాంతులతో సాంస్కృతిక కార్యక్రమాలను, కోలాటాలు, నాట్య నృత్యాలను ఏర్పాట్లను చేశారు. ప్రకాశం జిల్లా దొనకొండలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకుని దొనకొండ మండలంలో మహిళలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ స్థానిక ఎంఎస్ కార్యాలయంలో సమావేశం నిర్వహించడం జరిగింది. ముందుగా ప్రజాప్రతినిధులు మహిళా అధికారులకు లెమన్ స్పూన్ గేమ్ మరియు మ్యూజికల్ చైర్ గేమ్ నిర్వహించి రెండు విభాగాల్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు ఇవ్వడం జరిగింది. ఈ పోటీలలో స్థానిక ఎంపీపీ ఉషా పాల్గొని లెమన్ స్పూన్లలో ఫస్ట్ ప్రైజ్, అలాగే మ్యూజికల్ చైర్లో రెండో ప్రైజ్ గెలవడం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీపీ ఉషా మురళి మాట్లాడుతూ స్త్రీ యొక్క ఆవశ్యకత, స్త్రీ ఎదుగుదల, స్త్రీ సమాజంలో ఎన్ని పాత్రలు పోషిస్తుందనే విషయాలు వివరించడమైనది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు అన్ని పథకాలు వర్తింపజేస్తున్నారని స్త్రీ పక్షపాతిగా సీఎం జగన్ను కొనియాడారు. అదేవిధంగా సిడిపిఓ సిహెచ్ భారతి మాట్లాడుతూ ఆడపిల్లల్ని బాగా చదివించాలని, మంచి స్థాయిలో నిలబెట్టడం కోసం ప్రతి స్త్రీ తన వంతుగా కృషి చేయాలని తెలియజేశారు. స్థానిక సర్పంచ్ రత్నకుమారి మాట్లాడుతూ నేడు సమాజంలో ఎదుర్కొంటున్న వివక్షతను అరికట్టాలంటే కఠినమైన చట్టాలు రావాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల అభివృద్ధి కార్యాలయం AO SMD Dawood, anganwadi supervisor Subhashini, acting supervisor Adilakshmi, వెలుగు సిబ్బంది, ఎంఎస్ఈసి వారు, వివోఏలు, అంగన్వాడీ సిబ్బంది పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా కంభం మండలం తురిమెల గ్రామంలో గిద్దలూరు టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి సమక్షంలో మాజీ సర్పంచ్ నారిశెట్టి వీరమ్మ ఆధ్వర్యంలో 100 ముస్లిం మైనార్టీ కుటుంబాలు వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా గిద్దలూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ శ్రమించి మన పిల్లల భవిష్యత్తును గుర్తుంచుకుని రాబోయే ఎన్నికలలో తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చుకుంటేనే అభివృద్ధి జరుగుతుందని తెలిపారు. అందరం కలిసికట్టుగా ఈ సైకో జగన్ పాలనను పారద్రోలి రాబోయే ఎన్నికల్లో మన పార్టీని అధికారంలోకి తెచ్చుకుంటే మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బెల్లంకొండ సాయిబాబా, కంభం మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం రామాపురం గ్రామానికి 5 కిలోమీటర్ల దూరంలో వెలిసిన శ్రీ సిద్ధ భైరవేశ్వర స్వామివారి ఆలయంలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా జరిగాయి. మహాశివరాత్రి మహోత్సవ వేడుకలలో భాగంగా శ్రీ సిద్ధ భైరవేశ్వర స్వామి వారికి పంచామృత అభిషేకము, పాలాభిషేకం, స్వామివారికి ప్రత్యేక అలంకారాలతో పూజా కార్యక్రమాలు, అనంతరం మహామంగళహారతి మొదలైన పూజాది కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి శ్రీ సిద్ధ భైరవేశ్వర స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. అనంతరం మార్కాపురం ఎమ్మెల్యే గిద్దలూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త కుందూరు నాగార్జున రెడ్డి ఎడ్ల పందాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో శ్రీ సిద్ధి భైరవేశ్వర ఆలయం ధర్మకర్త మదిరే రంగారెడ్డి, ఉపధర్మకర్త అన్నపురెడ్డి వెంకటనారాయణ రెడ్డి, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back. Mahashivratri సందర్భంగా శైవ క్షేత్రాలు శివనామ స్మరణతో మారుమోగుతున్నాయి. ఉదయం నుంచే భక్తులు శివాలయాలకు పోటెత్తారు. ప్రధాన ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. లింగాకార రూపుడైన శివునికి భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని శ్రీ జగదాంబ సమేత మార్కండేశ్వర స్వామివారి పుణ్యక్షేత్రం ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రంతో మారుమోగుతోంది. మహాశివరాత్రిని పురస్కరించుకుని జగదాంబ సమేత మార్కండేశ్వర స్వామివారి ఆలయాలలో క్యూ లైన్లో భక్తులు బారులు తీరారు. వేకువజాము నుంచి భక్తులు పుణ్య స్నానాలు ఆచరించి స్వామి అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. ఆలయ కార్యనిర్వహణాధికారి ఈదుల చెన్నకేశవరెడ్డి, ఆలయ చైర్మన్ కేశవరావు భక్తులకు ఇబ్బంది కలగకుండా ప్రత్యేక క్యూ లైన్లు వసతులను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ కేశవరావు ఆధ్వర్యంలో ఈవో చెన్నకేశవరెడ్డి పర్యవేక్షణలో ఆలయ అర్చకులు ఆంజనేయ శర్మ, వరుణ్ తేజ శర్మ స్వామి అమ్మవారికి తెల్లవారుజామునే ప్రత్యేక అభిషేకాలను నిర్వహించారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించే ప్రత్యేక అలంకారంలో భక్తులకు దర్శనం భాగ్యం కల్పించారు. ఆలయ ప్రాంగణంలో భక్తులు అత్యధిక సంఖ్యలో పాల్గొనడంతో ఓం నమశివాయ నామస్మరణతో మారుమోగిపోయింది. భక్తులు స్వామి అమ్మవార్లకు కాయ కర్పూరం సమర్పించి మొక్కులు తీర్చుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా గిద్దలూరు ఎమ్మెల్యే మరియు మార్కాపురం నియోజకవర్గం వైసీపీ సమన్వయకర్త అన్నా రాంబాబు కుటుంబ సభ్యులు ప్రత్యేక అభిషేకాలు, పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ చైర్మన్ కేశవరావు ఆధ్వర్యంలో అర్చకులు స్వామి అమ్మవార్ల ఆశీర్వచనాలు ఎమ్మెల్యే కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ కేశవరావు మాట్లాడుతూ శివనామాన్ని స్మరిస్తే చాలు భవభయ బాధలన్నీ తొలగిపోతాయని, మహాశివరాత్రి శివభక్తులకు అత్యంత పవిత్రమైనదని, ఉపవాస దీక్షలతో జాగరణలతో రోజంతా శివనామ స్మరణలో అభిషేక అర్చనాది శివారాధన చేయడం వల్ల సర్వ పాపాలు సమస్యలు పోతాయని, మహాశివరాత్రి రోజు స్వామివారిని దర్శించుకుంటే 7 జన్మల పాపం ఒకసారి తొలగిపోతాయని, మార్కండేయ స్వామివారిని దర్శిస్తే సకల దోషాలు పోయి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, ఆలయ సిబ్బంది, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. శ్రీ జగదంబా సమేత మార్కండేయ స్వామివారి ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవం అద్భుతంగా జరుగుతుంది. ఈరోజు స్వామివారి దర్శనం చేసుకోవడం వలన సప్త జన్మ కృతం పాపం వినశ్యతి, 7 జన్మల్లో చేసిన పాపము నశిస్తుంది. ఈ సందర్భంగా ప్రదోషకాల దర్శనము, లింగోద్భవ కాలంలో అర్ధరాత్రి అభిషేకము, దర్శనము, పూజ ఉంటాయి. కావున భక్తులందరూ స్వామివారి దర్శనం చేసుకొని అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాం. ఓం నమః శివాయ.
మహిళలు అన్ని రంగాలలో రాణించాలని, మహిళా సాధికారత సాధించాలని, పురుషులతో సమానంగా స్త్రీలు తమ సత్తా చాటాలని అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కొమరోలు ఎంపీపీ కామూరి అమూల్య, అంగన్వాడీ సూపర్వైజర్ వసంతకుమారి మహిళలకు సూచించారు. మార్చి 8వ తేదీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కొమరోలులోని అంగన్వాడీ సెంటర్లో మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. అంగన్వాడీ సూపర్వైజర్ వసంతకుమారి ఆధ్వర్యంలో సమావేశాన్ని ఏర్పాటు చేయగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కొమరోలు ఎంపీపీ కామూరి అమూల్య పాల్గొని మహిళలకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎంపీపీ కామూరి అమూల్య మాట్లాడుతూ మహిళలు ఆర్థిక ప్రగతి సాధించాలని, అన్ని రంగాలలో పురుషులతో పోటీ పడాలని, కుటుంబాలను స్వయంగా పోషించుకునే స్థాయికి రావాలని ఆశాభావం వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మహిళా సాధికారిక దశగా ప్రాధాన్యత ఇస్తున్నారని, అందుకోసమే అన్ని పథకాలు కూడా మహిళలకే ప్రాధాన్యత ఇస్తూ ఇంటి స్థలాలు కూడా మహిళల పేరు మీద ఇచ్చారని, అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్క మహిళ కూడా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి రుణపడి ఉండాలని కోరారు. అనంతరం అంగన్వాడీ కార్యకర్తలకు, హెల్పర్లకు వివిధ రకాల క్రీడా పోటీలను అంగన్వాడీ సూపర్వైజర్ వసంతకుమారి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండలంలోని అంగన్వాడీ సిబ్బంది పాల్గొన్నారు.
మార్చి 8 అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు కొమరోలు ఎండిఓ ఆఫీస్లోని అంగన్వాడీ కేంద్రంలో మహిళలకు సంబంధించిన అవగాహన సదస్సును నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్స్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీపీ అమూల్య గారు ఇచ్చేశారు. ఎంపీపీ అమూల్య గారు కూడా తమ అమూల్యమైన సందేశాన్ని, మహిళలకు చట్టాల పట్ల ఉన్న విశ్వాసాన్ని మరియు వాటి హక్కుల్ని ఏ విధంగా వినియోగించుకోవాలనేది కూడా మేడం తెలియజేశారు. అలాగే ఈ కార్యక్రమంలో భాగంగా అంగన్వాడీ వర్కర్లకి, హెల్పర్లకు కూడా ఆటపాటలను నిర్వహించి పోటీలతోటి వాళ్ళని ఆహ్లాదపరచడం జరిగింది. ప్రథమ, ద్వితీయ బహుమతులను కూడా ప్రకటించి వాళ్ళకి ప్రైజులను అందజేయడం జరుగుతుంది. ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మహిళలు మరింత అన్ని రంగాల్లో ముందుకెళ్లాలని ఒక కల్పనా చావ్లా లాగా, ఒక మల్లికా గర్గ్ లాగా ఐఏఎస్లు, ఐపీఎస్లు అన్ని రంగాల్లో కూడా ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
ప్రకాశం జిల్లా గిద్దలూరులో శివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా అతి పురాతనమైన పాతాళ నాగేశ్వర స్వామి, భీమలింగేశ్వర ఆలయాలలో తెల్లవారుజాము నుంచి భక్తులు పూజ కోసం పోటెత్తారు. ఈ సందర్భంగా ఆలయం మొత్తం కాంతులతో, పూలలతో అలంకరించారు. అనంతరం ఆలయ అర్చకులు మాట్లాడుతూ శివభక్తులందరికీ శివపురాణానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. శివపురాణంలో పరమేశ్వరుడైన పరమశివుని దయగల రూపం, ఆరాధన రహస్యం, మహిమ, ఆరాధన గురించి వివరించబడింది. శివపురాణాన్ని పద్ధతిగా పఠించడం, భక్తితో వినడం వల్ల మనసుకు సంతృప్తి కలుగుతుంది. శివపురాణం ప్రకారం మనిషి శివభక్తి ద్వారా అత్యున్నత స్థితికి చేరుకుంటాడు, శివైక్యం పొందుతాడు. ఈ పురాణాన్ని నిస్వార్థంగా భక్తితో వినడం ద్వారా అన్ని పాపాల నుండి విముక్తి పొందుతాడు. జీవితంలో గొప్ప ఆనందాలను అనుభవించి చివరకు శివలోకాన్ని పొందుతాడని నమ్మకమని తెలిపారు. ప్రకాశం జిల్లా పొదిలి తూర్పుపాలెంలో ఉన్న మజ్నువల్లి దర్గాలో గంధ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని వారి వారి మొక్కులు చెల్లించుకున్నారు. కులమతాలకు అతీతంగా దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా దర్గా నిర్వాహకులు భక్తులకు గంధం ప్రసాదాలు పంచిపెట్టారు. గంధ మహోత్సవం సందర్భంగా దర్గాను విద్యుత్ దీపాలంకరణతో తీర్చిదిద్దారు. ఈ సందర్భంగా దర్గా నిర్వాహకులు మాట్లాడుతూ భక్తులు ఇక్కడికి వచ్చి ఏది కోరుకుంటే అది జరుగుతుందని, ఇది చాలా ప్రాచీనమైన దర్గా అని అన్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా నిర్వాహకులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు ఎంఏ ఖయ్యాం, హబీబ్, ఆతావూర్, రవి తదితరులు పాల్గొన్నారు.
మజ్నూలి సాహెబ్ బాబా దర్గా గంధ మహోత్సవం జరుగుతుంది. ఈయన వచ్చేసి ప్రాచీన కాలం నుంచి ఇక్కడ గొప్ప దైవంగా వెలుస్తున్నాడు. మతాలకు అతీతంగా వచ్చేసి చాలామంది భక్తులు ఈయన ఆశీర్వాదం తీసుకుని పోతుంటారు. ఇక్కడ వచ్చేసి మేము ధర్మకర్తలుగా ఖయ్యం గారు ఉన్నారు. ఆయన ప్రతి సంవత్సరం గొప్పగా ఈ గంధ మహోత్సవం చేస్తుంటారు. కాబట్టి అందరూ వచ్చి ఈయన ఆశీర్వాదాలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అంతకంటే ఇంత ప్రాచీన దైవంగా మాకు గొప్ప ఇది చరిత్ర ఉంది ఈయనకి.
అది విషయము.
ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ కనక సురభేశ్వర కోన ఆలయం సమీపంలో వింత సంఘటన చోటు చేసుకుంది. మహాశివరాత్రి పండుగను పురస్కరించుకుని సహస్రలింగాల ఏర్పాటు కొరకు జేసీబీ సహాయంతో పనులు నిర్వహిస్తుండగా గుండ్లకమ్మ వాగులో ఎంతో ప్రాచీనమైన వెంకటేశ్వర స్వామి విగ్రహం లభ్యమైంది. దీంతో ఆలయ నిర్వాహకులు విగ్రహాన్ని ఆలయం వద్దకు చేర్చి వెంకటేశ్వర స్వామి విగ్రహానికి పూజలు నిర్వహించారు. ఈ విగ్రహం చాలా ప్రాచీనమైనదని ఆలయ అర్చకులు తెలిపారు. గతంలో ఇక్కడ వెంకటేశ్వర స్వామి పాదాలు ఉన్నాయని, ఆ ప్రదేశంలో ఈ విగ్రహానికి గుడి కట్టిస్తామని ఆలయ నిర్వాహకులు తెలిపారు. ప్రకాశం జిల్లా కంభంలోని మండల అభివృద్ధి అధికారి కార్యాలయం నందు అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకుని పలు కార్యక్రమాలు చేపట్టారు. ఇందిరాక్రాంతి పథకం మహిళా ఉద్యోగులు ఆటపాటలు ఆడారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాలలో ముందుకు రాణించాలని, ప్రస్తుత పోటీ ప్రపంచంలో మహిళలు అన్ని విభాగాలలో ముందు స్థాయిలో ఉండడం అది ప్రతి ఒక్కరికి గర్వకారణమని చెప్పారు. ఈ కార్యక్రమంలో MPP Chegireddy Tulasamma, MPDO Sheikh Mastanvali, EORD Vijayalakshmi, Indira Kranti IKP మహిళలు, ఎంపీడీఓ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా భైరవానంద ఆశ్రమంలో అంగరంగ వైభవంగా శివపార్వతుల కళ్యాణ వేడుకను ఆలయ ధర్మకర్త భైరవానంద స్వామిరెడ్డి దంపతుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ప్రకాశం జిల్లా దొనకొండలో మహాశివరాత్రి పర్వదిన వేడుకలు ఆనందాశ్రమంలో ఘనంగా నిర్వహించారు. ఈ తెల్లవారుజాము నుండి స్వామివారికి అభిషేకాలు, హారతులు, విశిష్ట పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారి కళ్యాణాన్ని ఆలయ ధర్మకర్త భైరవానంద స్వామి పూజారి మణిశర్మ ఆధ్వర్యంలో ఎంపీపీ బొరిగొర్లి ఉషారాణి మురళి దంపతులు, అనంతరాములు, ధనలక్ష్మి దంపతులు, మల్లాపురం బ్రహ్మయ్య, నాగలక్ష్మి దంపతులు, లక్ష్మీ కోటయ్య, సుబ్బలక్ష్మి దంపతుల ఆధ్వర్యంలో కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించారు. స్వామివారి కళ్యాణ మహోత్సవంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని వీక్షించారు. అనంతరం భక్తులకు వీరప్పనేని వెంకన్నబాబు అన్నదానం కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త మాట్లాడుతూ ఈ రోజు రాత్రి 6 గంటల నుండి రేపు ఉదయం అనగా శనివారం ఉదయం 6 గంటల వరకు భక్తుల జాగారం కోసం విశిష్ట పూజలు, భజన పాటలు కొనసాగుతాయని ఆలయ ధర్మకర్త భైరవానంద స్వామిరెడ్డి తెలిపారు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా కొమరోలులోని శ్రీ త్రిపురాంతకేశ్వర స్వామి ఆలయంలో అంగరంగ వైభవంగా శివపార్వతుల కళ్యాణ వేడుకను ఆలయ అధ్యక్షుడు వీరంరెడ్డి శ్రీనివాసరెడ్డి దంపతుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ప్రకాశం జిల్లా కొమరోలు మరియు గోపానిపల్లి గ్రామాల మధ్య వెలసిన శ్రీ త్రిపురాంతకేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి పర్వదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ తెల్లవారుజాము నుండి స్వామివారికి అభిషేకాలు, హారతులు, విశిష్ట పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారి కళ్యాణాన్ని ఆలయ అధ్యక్షుడు వీరంరెడ్డి శ్రీనివాసరెడ్డి దంపతులు, కార్యనిర్వాహక అధ్యక్షుడు సుధాకర్ దంపతులు పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించారు. స్వామివారి కళ్యాణ మహోత్సవంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని వీక్షించారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అనంతరం మధ్యాహ్నం స్వామివారిని గోపానిపల్లెలోను మరియు కొమరోలులోను స్వామివారి గ్రామోత్సవం నిర్వహించారు. ఈ రోజు రాత్రి 6 గంటల నుండి రేపు ఉదయం అనగా శనివారం ఉదయం 6 గంటల వరకు భక్తుల జాగారం కోసం విశిష్ట పూజలు, భజన పాటలు కొనసాగుతాయని ఆలయ అధ్యక్షుడు శ్రీనివాసులు రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళా భక్తులు, పురుషులు పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా పెద్దదోర్నాలలో మహాశివరాత్రి సందర్భంగా శ్రీశైలం వెళ్లే భక్తులకు ఇస్కాన్ హరే రామ హరే కృష్ణ టెంపుల్ ఆధ్వర్యంలో దాతల సహాయంతో ఉచిత అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Markapuram division sub collector Rahul Meena హాజరై భక్తులకు అల్పాహారం వడ్డించారు. ఈ సందర్భంగా ఇస్కాన్ టెంపుల్ ప్రతినిధి సబ్ కలెక్టర్ను సాల్వతో సత్కరించి భగవద్గీత ప్రసాదం అందజేశారు. కలెక్టర్ మాట్లాడుతూ భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూడాలని అధికారులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ మరియు ఎంపీడీఓ నాజర్ రెడ్డి, ఉన్నతాధికారులు, ఇస్కాన్ టెంపుల్ ప్రతినిధి అమల నిర్మలదాస్ బృందం మరియు భక్తులు పాల్గొన్నారు. ఇది ఈ రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.